నమస్కారం. నేను గొంగళ్ళ రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. ఈరోజు ఈ వీడియో ద్వారా జోగులాంబ గద్వాల జిల్లా సీడిపత్తి రైతులకు తెలియజేయడం ఏమనగా, ఈ ప్రాంతంలో అత్యధికంగా విత్తన పత్తిని సాగు చేస్తూ గత 30 సంవత్సరాలుగా రైతులు మధ్యవర్తుల చేత, కంపెనీల చేత దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో నడిగడ్డ హక్కుల పోరాట సమితి మొదటి నుంచి రైతుల తరఫున నిలబడి ప్రశ్నిస్తూ పోరాడుతున్నటువంటి విషయం రైతులకందరికీ తెలిసిన విషయమే. అయితే మళ్ళీ జూన్ తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు పంట పెట్టబోతున్నటువంటి పరిస్థితుల్లో సీడ్పత్తి కంపెనీలు కానీ ఆర్గనైజర్లు కానీ అనేక రకాలుగా రైతులపై దోపిడీ చేయడానికి మరీ కుట్రకు తెరలేపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఈ సంవత్సరం చాలా మంది రైతులవి ఫెయిల్ అయినట్లు రైతులను దగా చేస్తున్నటువంటి నేపథ్యంలో, అలాగే ఎక్కడ రైతులు రేట్లు పెంచుతారని అడుగుతారేమో అని చెప్పేసి, లేదు ఈ సంవత్సరం పంట ఎక్కువైంది అని చెప్పేసి తిరిగి ప్యాకెట్ పైన ధరను తగ్గించాలనేటువంటి కుట్రకు తెరలేపుతున్నటువంటి నేపథ్యంలో నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరఫున రైతులందరినీ సమీకరించి ఈ నెల 31వ తారీఖు నాడు అనగా శనివారం నాడు ఉదయం 11 గంటలకు సిడిపత్తి రైతులందరూ కూడా కలిసి జిల్లా కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం సమర్పించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దయచేసి ఇట్టి కార్యక్రమానికి జిల్లాలోని పెద్ద ఎత్తున చాలా మంది ఆర్గనైజర్లు ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్పడం, అత్యధికంగా ఫెయిల్ చేయడం, ధరలు తగ్గిస్తామని చెప్పేసి ప్రచారం చేయడం, రైతులను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితిలో రెండు డిమాండ్ల పైన ఈ మధ్యవర్తుల ద్వారా అనేక దోపిడీలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నదని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. త్వరలోపల కంపెనీ ప్రతినిధులతో, ఆర్గనైజర్లతో, రైతులతో సమావేశం ఏర్పాటు చేసి పెట్టుబడులు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్యాకెట్ పైన రేట్లు పెంచాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కంపెనీలు విత్తన పత్తిని సేకరించేటప్పుడు రేట్లు తగ్గించేటప్పుడు ఇదే విత్తన పత్తిని తర్వాత పంట పండిన తర్వాత మళ్ళీ వాళ్ళు కమర్షియల్ విత్తనాలుగా బయట అమ్ముతున్నటువంటి మరి ఆ ప్యాకెట్ల పైన రేట్లు ఎందుకు తగ్గించడం లేదు? మీరు తీసుకునేటప్పుడు మాత్రం రైతుల దగ్గర తీసుకున్నటువంటి విత్తన పత్తిని మాత్రము రేట్లు తగ్గిస్తున్నారు. కానీ మీరు మళ్ళీ ఆ ప్యాకెట్లను కమర్షియల్ విత్తనాలుగా మళ్ళీ ప్యాకెట్లుగా చేసి అమ్ముతున్నటువంటి పరిస్థితుల్లో మరి ప్యాకెట్ పైన మీరు దాన్ని తగ్గించాలి కదంటే దానికి మాత్రం ఫిక్స్డ్ రేట్ ఫిక్స్ చేసినారు. కాబట్టి రాను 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 పెట్టుబడులు పెరుగుతాయి కానీ తగ్గవు. కాబట్టి ఖచ్చితంగా ప్యాకెట్ పైన 50 రూపాయల దాకా పెంచాలని, ఫెయిల్ అయిన విత్తనాలను అందరినీ కూడా పెద్ద ఎత్తున ఫెయిల్ కాకుండా ఫెయిల్ చేసినట్లు మా దృష్టికి వచ్చింది.
ఒకవేళ నిజంగా ఫెయిల్ అయినా కూడా రీశాంపిల్ తీసి మళ్లీ కూడా రైతుల సమక్షంలో రీశాంపిల్ తీయాలని నడిగడ్డ హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తా ఉన్నది. రేపు శనివారం నాడు 31వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కార్యాలయం చేరుకుని సీడ్పత్తి రైతులు ఎవరైతే ఫెయిల్ అయినారో వాళ్ళు శాంపిల్ తో సహా, శాంపిల్ ప్యాకెట్లతో సహా రాగలరని, అట్లాగే ఎవరైతే రైతులు ఖచ్చితంగా మన పెట్టుబడులు పెరిగినటువంటి నేపథ్యంలో రేట్లు కూడా పెంచాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి బయలుదేరుతా ఉన్నాం. కాబట్టి జిల్లాలోని రైతులందరూ పెద్ద ఎత్తున తరలొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి.